మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
పొడుగులు బుడుగులకు స్వాగతం. baristerparvateesam episode 5. నిన్నటి ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకున్నాము? పార్వతీశం ఇంగ్లాండ్ ప్రయాణానికి కావలసిన వస్తువులన్నీ సర్దుకున్నాడని ఒక పెట్టెలో పెట్టుకుని పడవ ఎక్కి రాత్రంతా కూడా పడవ ప్రయాణం చేసి నిడదవోలు చేరుకున్నాడు అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఏం జరిగిందో చూద్దాం. మెలకువ రావడంతోనే నేను తలపెట్టిన మహత్కార్యం జ్ఞప్తికి తెచ్చుకుని దీర్ఘ నిశ్వాసము విడిచి పడవ దిగి త్వరగా స్టేషన్కు వెళ్ళి అక్కడ నిలబడ్డ ఒక పెద్ద మనిషిని సంబోధించి టికెట్ ఇవ్వండి త్వరగా అన్నాను. అయితే పార్వతీశానికి మెలకు వచ్చింది కదా, మెలకు వచ్చేసరికి పడవ నిడదవోలు చేరుకుంది కదా, అక్కడ పడవ దిగాడు అనమాట. దిగి వెంటనే ఆయనకి ఏం గుర్తుకొచ్చింది? తను చెయ్యబోయేటటువంటి, తను తలపెట్టినటువంటి మహత్కార్యం అంటే ఒక గొప్ప పని గుర్తుకొచ్చింది అనమాట. ఏమిటా పని? ఒకటి, తను బారిస్టర్ చదవడానికి ఇంగ్లాండ్ వెళ్తున్నాడు, సరే. రెండవ మహత్కార్యం ఏంటి? అక్కడ బ్రిటిష్ వాళ్ళ గుట్టుమట్టులన్నీ తెలుసుకొస్తే స్వాతంత్రం సంపాదించవచ్చు అని చెప్పి నేను ఇంత గొప్ప మహత్కార్యాన్ని సాధించడానికి వెళ్తున్నాను అనుకుని ఎంతో ఉత్సాహంతో సంతోషంతో దీర్ఘ నిశ్వాసము విడిచి, అంటే గట్టిగా ఊపిరి పీల్చి వదిలాడు అనమాట అని చెప్పి గట్టిగా ఊపిరి పీల్చి వదిలి చక్కగా పడవ దిగి ఎంతో ఉత్సాహంగా గబా గబా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాడు అనమాట. గబగబా వెళ్ళిపోయేసరికి అక్కడ ప్లాట్ఫామ్ మీద ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు అనమాట. అతని దగ్గరికి వెళ్ళి, ఏమండి త్వరగా టికెట్ ఇవ్వండి అన్నాడు అనమాట. అంటే మన పార్వతీశం ఎంత అమాయకుడంటే రైల్వే స్టేషన్కి వెళ్తే టికెట్లు ఇచ్చేటటువంటి ఒక కౌంటర్ ఉంటుందని, అక్కడికి వెళ్ళి టికెట్లు అమ్మే అతన్ని టికెట్ అడగాలని, టికెట్ తీసుకోవాలంటే తను ఏ ఊరికి వెళ్తున్నాడో చెప్పాలని కూడా అతనికి అస్సలు తెలియదు అనమాట. అంత అమాయకుడు అనమాట. ఆ విధంగా ఆ రైల్వే స్టేషన్లో నిలబడినటువంటి ఆ వ్యక్తిని త్వరగా టికెట్ ఇవ్వండి అని గట్టిగా అడిగాడు అనమాట. ఏమిటా హడావిడి, ఎక్కడికి, ఏ రైలుకి అని ఆరంభించాడు ఆయన. వెంటనే అతను ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి ఇతను ఎవరు వచ్చి నన్ను టికెట్ అడుగుతున్నాడేంటి అనుకుని, ఏమిటా హడావిడి, ఎక్కడికి వెళ్ళాలి నువ్వు, ఏ రైలుకి వెళ్ళాలి అని చెప్పి అడిగాడు అనమాట. నేను ఎక్కడికి వెళ్తే ఎందుకు ఆయనకి, నా వ్యవహారం అంతా ఆయన తోడు చెబితే గుట్టు బయటపడుతుంది అనుకుని, సరే అదంతా ఎందుకులేండి, ఇప్పుడు టికెట్ త్వరగా ఇప్పించండి అన్నాను.
అయితే పార్వతీశం ఏమనుకున్నాడు, నేను ఇంగ్లాండ్ ఎలా వెళ్తున్నాను ఇప్పుడు? మా నాన్నగారికి తెలియకుండా వెళ్తున్నాను, మా ఊళ్ళో చుట్టాలకి, బంధువులకి, స్నేహితులకి ఎవ్వరికి తెలియకుండా వెళ్తున్నాను. మరి ఇప్పుడు ఈయనకి నేను చెప్పాననుకో, ఈయన పోయి మా నాన్నగారికి వార్త చెప్తే అప్పుడు ఏమవుతుంది, ప్రయాణం కాస్త క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి నేను చెప్పకూడదు, అసలు నేను ఎక్కడికి వెళ్తే ఈయనకెందుకు, ఈయనకు అవసరమా అని చెప్పి నా గుట్టు బయటపడకూడదంటే నేను చెప్పకూడదు అనుకుని, సరే అదంతా ఎందుకండి, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తాను, మీరైతే టికెట్ ఇవ్వండి త్వరగా అన్నాడు అనమాట. నన్ను ఎగా దిగా చూసి, టికెట్ ఇచ్చాయన ఇంకా రాలేదు, కాసేపు ఉండు అన్నాడు. దాంతో ఆయనకు విచిత్రంగా అనిపించింది. ఈ పార్వతీశం వైపు పైకి కిందికి ఇలా ఎగాదిగా చూసి, టికెట్లు ఇచ్చే ఆయన ఇంకా రాలేదు, ఉండు కాసేపు అన్నాడు అనమాట. కొంచెం సేపు అయిన తర్వాత ఆయన వచ్చినట్లు తెలుసుకుని వెళ్ళి టికెట్ ఇమ్మన్నాను. ఆయన కూడా ఎక్కడికి అన్నాడు. చెబుతాలేండి టికెట్ ఇవ్వండి అన్నాడు పార్వతీశం. ఏమయ్యా ఈ అడవు, యా ఊరు పోతావయ్యా? దగ్గర ఉన్న వాళ్ళందరూ నవ్వడం మొదలుపెట్టారు. ఇకపోతే కాసేపు అయిన తర్వాత టికెట్ కౌంటర్ తెరిచారు. అందులో టికెట్లు అమ్మే వ్యక్తి, ఇచ్చే వ్యక్తి వచ్చాడనమాట. అక్కడికి గబగబా మన పార్వతీశం వెళ్ళి, ఏమంటే టికెట్ ఇవ్వండి అని అడిగాడు. అడిగితే వెంటనే ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలి మీరు అని అడిగాడు అనమాట అతను. అంటే చెబుతాలేండి ఎక్కడికి వెళ్ళాలో తర్వాత, మీరైతే టికెట్ ఇవ్వండి అన్నాడు పార్వతీశం. అనేసరికి ఆయనకి విపరీతమైన కోపం వచ్చిందనమాట. కోపం వచ్చి, ఏమిటి అడవు, ఏ ఊరు పోతావయ్యా అని గట్టిగా అడిగాడు అనమాట. ఇక చుట్టూ ఇంకా టికెట్లు తీసుకోవడానికి ఇంకా చాలా జనం ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా పడి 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 నవ్వడం మొదలుపెట్టారనమాట. వెంటనే అతను ఇంకా ఏమన్నాడు, టికెట్లు ఇచ్చే అతనా, ఇది ఎక్కడయ్యా, వట్టి నాటుపురం మాదిరి ఉండావే, నీవు పూడ్చేది చెప్పకపోతే టిక్కెట్టు ఎష్టదా ఇచ్చేదయ్యా, పో అయ్యా పో, బుద్ధి లేదు వలే ఉంది నీకు, వాళ్ళంతా కాసుకున్నారు, పో పో అని గట్టిగా కేకలు వేశాడు. దగ్గర ఉన్న వాళ్ళంతా నన్ను మందలించారు. అయితే ఆ టిక్కెట్లు ఇచ్చే ఆయన ఎవరంటే అరవం ఆయన అనమాట. అరవం మాట్లాడడం, అరవ భాష వాళ్ళ మాతృభాష అనమాట, అంటే తమిళం అనమాట. అందుకని ఆయనకి సగం తెలుగు సగం అరవం మాట్లాడుతున్నాడు. వెంటనే ఆయనకి విపరీతమైన కోపం వచ్చేసింది. ఎందుకు వచ్చిందంటే ఈయన ఒక్కడే కాదు కదా, టిక్కెట్లు చాలా మందికి ఇవ్వాలి, లైన్లో నిలబడి చాలా మంది ఉంటారు కదా. అందుకని ఎక్కడ వాడవయ్యా, వట్టి నాటుపురం మాదిరి ఉన్నావు, అంటే పల్లెటూరు బయటలాగున్నావు, నువ్వు పూడ్చేది చెప్పకపోతే, అంటే నువ్వు ఏ ఊరు వెళ్ళాలో ఏంటో చెప్పకపోతే ఎష్టదా ఇచ్చేది టిక్కెట్టు, పో అయ్యా నీకు బుద్ధి లేదా, పో పో, అందరూ కాసు కూర్చున్నారు అంటూ గట్టిగా కేకలేసాడు అనమాట. అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పారనమాట. అందులో ఒక వ్యక్తి వచ్చి, ఏమండి ఈ రైలు చాలా దూరం వెళ్తుందండి, చాలా చోట్ల ఆగుతుంది, అందుచేత ఏ ఊరు వెళ్ళాలో మీరు చెప్తే ఆ ఊరికే టికెట్ ఇస్తారు అని ఒక పెద్ద మనిషి నిమ్మళంగా హితోపదేశం చేశాడు.
పాపం ఆ క్యూలో నిలబడినటువంటి ఒక వ్యక్తికి జాలేసిందనమాట. అయ్యో పాపం ఇతను పల్లెటూరు వాళ్ళ ఉన్నాడు అనుకుని వచ్చి, ఏమండి ఈ రైలు చాలా దూరం వెళ్తుంది, చాలా స్టేషన్స్లో చాలా ఊర్లలో ఆగుతుందనమాట. అందుకని మీరు ఏ ఊరు వెళ్ళాలో చెప్తే ఆ ఊరికి మీకు టిక్కెట్ ఇస్తారు అని పార్వతీశానికి అర్థమయ్యేటట్టుగా చెప్పాడనమాట. ఆయన చెప్పిన మాటలు నాకు సబబుగానే ఉన్నట్లు తోచింది. అందుచేత టిక్కెట్ ఇచ్చి ఆయనతోటి చెన్నపట్నం వెళ్ళాలి అని చెప్పాను. ఇక వెంటనే పార్వతీశానికి అర్థమైంది, ఆహా టిక్కెట్ తీసుకోవాలంటే ఏ ఊరు వెళ్ళాలో చెప్పాలన్నమాట అనుకునే మళ్ళీ టిక్కెట్ ఇచ్చి ఆయన దగ్గరికి వెళ్ళి చెన్నపట్నం వెళ్ళాలి, టిక్కెట్ ఇవ్వండి అన్నాడు అనమాట. అనేసరికి కండ్లు ఎర్ర చేసి, ఎన్నయ్యా ఇది, ఈ పొద్దు ఎక్కడ వచ్చావయ్యా, వట్టి జంతువల్లే ఉండావు, పోయ్యా పో, జల్దీ పో, వాళ్ళంతా కాసుకున్నారు, పొమ్మంటే ఏందయ్యా అట్లా మూతి పెట్టి చూస్తావు, పట్నం బండి సాయంకాలం వరకు రాదయ్యా, అప్పుడు దాకా ఎక్కడైనా పడుకుని తూంగయ్యా, ఎక్కడైనా పండుకోపో అన్నాడు. ఇక వెంటనే ఆ టిక్కెట్లు ఇచ్చే అతనికి విపరీతమైన కోపం వచ్చేసింది అనమాట. ఎందుకంటే ఒక్కొక్క ట్రైన్కి ఒక్కొక్క టైమింగ్ అనేది ఉంటుంది కదా. ఒక ట్రైన్కి టైమింగ్స్లో మార్పులు ఉంటాయి అన్నమాట. కొన్ని ట్రైన్స్కి ఒక సమయంలో ఇస్తారు, కొన్ని ట్రైన్స్కి ఒక సమయంలో టికెట్లు ఇస్తారనమాట. మన పార్వతీశానికి అది తెలియదు కదా. మరి చెన్నపట్నం అంటే మద్రాసు వెళ్ళేటటువంటి బండి, చెన్నై వెళ్ళేటటువంటి బండి ఎప్పుడు వస్తుంది? సాయంత్రం ఎప్పుడో వస్తుందన్నమాట. కానీ మన పార్వతీశం ఎప్పుడు అడుగుతున్నాడు టికెట్? పొద్దున్నే 6ంటికో 7ంటికో అడుగుతున్నాడు అనమాట. అందుకని ఇంక అతనికి ఆ తమిళం అతనికి విపరీతమైన కోపం వచ్చేసి కళ్ళు ఎర్రజేసి, ఎన్నయ్యా ఇది అంటే ఏంటయ్యా ఇది, ఈ పొద్దు ఎక్కడ వచ్చావయ్యా, పొద్దున్నే ఎట్లా తగలబడ్డావు, ఎక్కడి నుంచి వచ్చావయ్యా నువ్వు, ఒట్టి జంతువులాగా ఉన్నావు, అసలు నీకేమైనా మనిషి లక్షణాలు ఉన్నాయా, పోయా జల్దీ పో, చూడు ఎంతమంది టికెట్ల కోసం కాసు కూర్చున్నారు, పోమంటే అట్లా మూతి అట్లా పెట్టి చూస్తావిందయ్యా, పో పో, చెన్నపట్నం అంటే ఇప్పుడు రాదు, సాయంకాలం వస్తుంది, పో, అప్పటి వరకు ఎక్కడైనా పండుకుని తూంగు అని చెప్పి గట్టిగా అరిచేశాడు అనమాట. నా దగ్గర వాళ్ళంతా నన్ను అవతలకి తోసేశారు. పోనీ కొంచెం సమ్మర్దం తగ్గిన తర్వాత మళ్ళీ వద్దామని వెళ్ళాను. రైలు కాబోలు గంట కొట్టారు. అప్పుడు మళ్ళీ పట్నం బండి ఎప్పుడు వస్తుందండి అన్నాను. ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పార్వతీశం వ్యవహారం అంతా చూస్తున్నారు కదా, ఈయన వల్ల వాళ్ళకి లేట్ అవుతోంది కదా, అందుకని వాళ్ళకి చాలా కోపం వచ్చేసి జరుగు జరుగు పక్క జరుగు అని చెప్పి పక్కకి నెట్టేశారనమాట. సర్లే ఇంకా కాస్త జనం తగ్గిన తర్వాత, జన సమ్మర్దం అంటే కాస్త రష్ తగ్గిన తర్వాత మళ్ళీ వద్దాంలే అని చెప్పి వెళ్ళి కాసేపు కొంచెం దూరంగా కూర్చున్నాడు. కాసేపటికి ట్రైను గంట కొట్టారనమాట. అప్పుడు మళ్ళీ అక్కడికి వచ్చి పట్నం బండి ఎప్పుడు వస్తుందండి అని వేరే అతన్ని అడిగాడు అనమాట. పాపం అతను జాలిపడి సాయంకాలం వస్తుందండి అని చెప్పాడనమాట. అలాగా సాయంత్రం దాకా ఉండాలా, నాకు తొందర పని ఉందే అన్నాడు పార్వతీశం. ఇక పార్వతీశం ఏమన్నాడు, అవునా బండి సాయంత్రం వస్తుందా, మరి సాయంత్రం వస్తే ఎట్లా, నాకు చాలా తొందర పని ఉంది కదా అన్నాడు అనమాట. అప్పుడు నా ముఖం కేసు చూసి, ఓ తిరిగి వస్తివా, తొందర పని ఉంటే నడిచిపో అని కిటికీ తలుపులు వేసుకుని చక్కా పోయినాడు మాస్టరు. వెంటనే ఆ మాట విన్నాడు. విని ఈ టికెట్లు ఇచ్చే అతను ఇలా చూశాడు. చూసి, ఓ వస్తివా, మళ్ళీ వస్తివా, తొందర పని ఉందా నీకు, అయితే ఒక పని చెయ్యి, నడుచుకుంటూ పో చెన్నపట్నం అని చెప్పి అతని ముఖం మీద దబీమని తలుపులు మూసేసి బయటికి వెళ్ళిపోయాడు అనమాట. నా మీద కోపం చేత ఇలా అంటున్నాడేమో, ఈసారి నెమ్మదిగా అడిగి నిజం తెలుసుకుందాం అనుకుని ముందుకెళ్ళి ఆ టిక్కెట్లు ఇచ్చే అతను ఎదురుగుండా నిలబడి మాట్లాడదామని నోరు తెరిచేసరికి ఆయనే, వస్తివా, పట్నం బండి ఎప్పుడు వచ్చేది తెలుసుకునేదానికి వస్తివా, ఒక్కసారి చెప్తే నీకు బుద్ధి లేదు అని ఆరంభించాడు. అసలే అరవం వాళ్ళంటే నాకు కోపం, అందులో ఆయన ముఖం స్ఫోటక మచ్చలతోటి నల్లగా మరీ అసహ్యంగా ఉంది. నేను ఊరికే తెలియని విషయం నెమ్మదిగా అడుగుతుంటే ఆయన అంత మర్యాద తెలియకుండా మాట్లాడతాడేంటి అని నాకు చాలా కోపం వచ్చింది. నేను ఇంగ్లాండ్ వెళ్తున్నాను జాగ్రత్త అని చెబుదాం అనుకున్నాను, కానీ ఆయన్ని ఇంతకంటే ఏడిపిస్తే బాగుండదని తోచింది. ఇక ఈయన పార్వతీశం ఏమనుకున్నాడు, సర్లే ఈయనకి నా మీద కొంచెం కోపంగా ఉన్నట్టున్నాడు, విసిగించాను కదా ఇప్పటి వరకు నేను, ఆయన ఎదురుగుండా వెళ్ళి కాస్త మర్యాదగా మెల్లగా అడుగుదాము అనుకుని ఆయన ఎదురుగుండా వచ్చి ఎదురుగుండా నిలబడ్డాడు. ఎదురుగుండా నిలబడి ఆయన్ని మళ్ళీ బండి గురించి అడుగుదామని ఇలా నోరు తెరవబోయేసరికి, వస్తివా, పట్నం బండి ఎప్పుడు వచ్చేది తెలుసుకోవడానికి వస్తివా, ఒకసారి చెప్తే నీకు బుద్ధి లేదా, పో అని చెప్పి గట్టిగా అరిచేశాడనమాట. వెంటనే పార్వతీశానికి విపరీతమైనటువంటి కోపం వచ్చేసిందనమాట. ఎందుకంటే అసలే అరవం వాళ్ళంటే నాకు అసహ్యం, పైగా ఈయన ఎలా ఉన్నాడు, నల్లగా ఉన్నాడు, ముఖం అంతా కూడా మచ్చలు, స్ఫోటకం మచ్చలతోటి ముఖం అంతా గంట్లు గంట్లు పడినట్టు ఉంది. మరి నేను ఎంత మర్యాదగా అడుగుతున్నాను, ఎంత నెమ్మదిగా అడుగుతున్నాను, నాకు తెలియకపోతే చెప్పాలి కానీ ఇట్లా నన్ను ఇట్లా అవమానిస్తాడా, అసలు అతను బెదిరించాలి, నేను ఇంగ్లాండ్ వెళ్తున్నాను జాగ్రత్త అని బెదిరిద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే అని చెప్పి ఊరుకున్నాను అన్నాడు అనమాట పార్వతీశం. వెంటనే పార్వతీశం, అబ్బే నేను రైలు సంగతి అడగడానికి రాలేదండి, మిమ్మల్ని చూస్తే ఏమి జ్ఞాపకం వస్తుందో చెప్పడానికి వచ్చానండి అన్నాను. ఏమి జ్ఞాపకం వస్తున్నది? మీ ముఖము చూస్తే ఉలి ఆడిన తిరగట్రాయి, మీ తలకాయ చూస్తే సున్నపు పిడత జ్ఞాపకం వస్తున్నాయి అన్నాను. వెంటనే మన పార్వతీశం ఏం చేశాడు, మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమండి నేను రైలు అడగడం కోసం రాలేదండి, రైలు ఎప్పుడు వస్తుందని అడగడం కోసం రాలేదు, మిమ్మల్ని చూస్తుంటే నాకు ఒకటి జ్ఞాపకం వస్తుంది, అదేంటో చెప్దామని వచ్చాను అన్నాడు. అయితే వెంటనే పాపం అతను ఏమనుకున్నాడు, అవునా, సరే ఏం జ్ఞాపకం వస్తుంది నన్ను చూస్తే అని కొంచెం శాంతంగా అడిగాడు అనమాట. మీ ముఖము చూస్తే ఉలి ఆడిన తిరగటి రాయి, అంటే విసురురాయి అంటాం చూడండి, బియ్యం అన్నీ వేసి ఇలా ఇలా విసురుతారు కదా, తిరగలంటారు, దాని మీద అన్ని గంటలు ఉంటాయి కదా, అందుకని అంటే మీ ముఖం అంతా స్ఫోటక మచ్చలు ఉంది కాబట్టి ఆయన ముఖం అంతా కూడా ఉలి ఆడిగిన తిరగటి రాయిలా ఉంది మీ ముఖం. ఇంకా మీ తల ఎలా ఉంది, సున్నపు పిడత, అంటే ఒకప్పుడు ఇంటికి సున్నాలు వేయడానికి సున్నం కుండలో ఉడకబెట్టేవారు అనమాట. అందుకని సున్నపు పిడతలాగా ఉంది మీ ముఖం అని చెప్పాడనమాట. అక్కడ ఉన్న నౌకర్లంతా పక్కున నవ్వారు. ఆయనకు ఉడుకుమోత్తను వచ్చి నన్ను కొట్టడానికి వచ్చాడు, నేను పారిపోయాను. వెంటనే ఆ టిక్కెట్లు ఇచ్చే అతనికి విపరీతమైన కోపం వచ్చేసి నన్ను తిరగట్రాయి ముఖం అంటాడా, నన్ను సున్నపు పిడత ముఖం అంటాడా అని చెప్పి పార్వతీశాన్ని కొట్టడానికి వచ్చాడు. ఇక పార్వతీశం అక్కడి నుంచి పారిపోయాడు అనమాట. అక్కడి నుంచి తిన్నగా దగ్గరగా ఉన్న హోటల్కి వెళ్ళి భోజనం చేసి కాసేపు పడుకున్నాను. లేచి ఒకసారి బజారంతా కూడా చూసి వద్దామని వెళ్ళాను. అక్కడ అటు ఇటు తిరుగుతూ ఉండగా అవసరమైన వస్తువులు రెండు మర్చిపోయినట్లు జ్ఞాపకం వచ్చింది. అవి ఏమిటంటే గదికి తాళం వేసుకోవడానికి చిన్న ఇత్తడి తాళము, తగిలించుకోవడానికి స్నానానంతరం బట్టలు ఆరవేసుకోవడానికి కొబ్బరి పీసు చాంతాడు, బట్టలు తగిలించుకోవడానికి 4 పెద్ద మేకులు. ఈ 3 వస్తువులు కొనుక్కుని మళ్ళీ బస్సుకు చేరుకుని సాయంకాలం కాగానే పెందలాడే భోజనం చేసి స్టేషన్కి వచ్చాను. టిక్కెట్ల వేళ అయింది. ఇక పార్వతీశం ఏం చేశాడంటే, ఇక లాభం లేదు, సాయంత్రం ఎప్పుడో వస్తుంది కదా మన బండి అని చెప్పి చక్కగా దగ్గరలో ఒక హోటల్కి వెళ్ళాడు, భోజనం చేశాడు, కాసేపు నిద్రపోయాడు అదే హోటల్లో. తర్వాత లేచి బజార్ అంతా కూడా తిరిగాడు అనమాట. తిరుగుతుంటే కొన్ని వస్తువులు మర్చిపోయినట్టు గుర్తొచ్చింది. అవి ఏంటంటే గదికి తాళం వేసుకోవడానికి చిన్న ఇత్తడి తాళం కొనుక్కున్నాడు అనమాట. తర్వాత బట్టలు ఉతుక్కుని ఆరేసుకోవడానికి కొబ్బరి పీసు చేంతాడు. అంటే కొబ్బరికాయ కొట్టిన తర్వాత పీసు ఉంటుంది కదా, కొబ్బరి డొక్కలో కూడా పీసు ఉంటుంది కదా, ఆ పీస్ తోటి తాడు తయారు చేస్తారనమాట. దాన్ని ఈ చివరి నుంచి ఆ చివరికి కట్టి దాని మీద బట్టలు ఆరేసుకుంటారనమాట. ఆ చేంతాడు కొనుక్కున్నాడు. ఇంకా బట్టలు తగిలించుకోవడానికి 4 పెద్ద పెద్ద మేకులు కొనుక్కున్నాడు. ఈ 3 వస్తువులు కొనుక్కుని తన హోటల్కి వచ్చి సాయంత్రం వరకు ఉండి సాయంత్రం కూడా మళ్ళీ పెందలాడే భోజనం చేసేసి మళ్ళీ స్టేషన్కి వచ్చేసాడు అనమాట. ఎందుకంటే చెన్నపట్నం ట్రైన్కి టిక్కెట్లు ఇచ్చేటటువంటి సమయం అయిందనమాట. మరి పొడుగులు పొడుగులు విన్నారు కదా. మరి పార్వతీశం, baristerparvateesam అమాయకత్వం మీకు నచ్చింది కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంతకీ చెన్నపట్నం వెళ్ళేటటువంటి ట్రైన్ టిక్కెట్ పార్వతీశం తీసుకున్నాడా లేదా, ఆయన ప్రయాణం ఎలా జరిగింది అనేది తర్వాత ఎపిసోడ్లో వినేయండి.